ప్రపంచ వైద్య చరిత్రలోనే అద్భుతం నియోకేర్ హోమియోపతి. ఎలాంటి అనారోగ్య సమస్యలకైనా 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh, Telangana రెండు రాష్ట్రాలు అయిపోయి 10 ఏళ్ళు అయింది. కానీ ఇప్పుడు మాత్రం సమైక్య రాజకీయాలు జరుగుతున్నాయి అనే సందేహం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే తెలంగాణ సీఎం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి రాజకీయ ప్రకటనలు చేశారు. అలానే ఏపీ సీఎం తెలంగాణకు వచ్చి ఇక్కడ కూడా రాజకీయ ప్రకటనలు చేశారు. పనిలో పనిగా విపక్షాలు కూడా రాజకీయాలే మాట్లాడే పనిలో ఉన్నాయి. అయితే ఏ రాష్ట్రం రాజకీయాలు ఆ పార్టీలు మాట్లాడట్లా, పక్క రాష్ట్రం రాజకీయాలపైనే ఈ పార్టీలు ఫోకస్ పెడుతున్నాయి. ఢిల్లీ టూర్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఢిల్లీ టూర్ వెళ్ళినటువంటి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీలో చిచ్చురేపుతున్నాయి. అసలు ఏం వ్యాఖ్యలు చేశారు? ఎందుకంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోవడానికి సంబంధించి వైసీపీ నాయకుల కంటే బీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా కేసీఆర్, కేటీఆర్ బాధపడుతున్నారా అనేంతగా అక్కడ ఎందుకు ఓడిపోయారో అర్థం కావటం లేదు అనేటువంటి విమర్శలు చేయడం, దానికి ప్రతిగా ఒక అంశాన్ని, ముఖ్యంగా ధర్మవరం ఎమ్మెల్యే సీటుకు సంబంధించి జరిగినటువంటి ఓటమి పైన కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కాకరేపాయి. దీనికి ఏపీ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ ధర్మవరం ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి తీసుకున్నటువంటి నాయకుడు ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సో ఆ కౌంటర్ మీద మళ్ళీ విమర్శలు, ప్రతి విమర్శలు, వీటన్నిటికీ ఎక్స్ వేదిక అవుతుంది. అసలు కేటీఆర్ ఏమన్నారు, అలానే సత్యకుమార్ ఏమి కౌంటర్ ఇచ్చారు, ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. కేటీఆర్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని కనుక గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోవడానికి కొన్ని విశ్లేషణలు చేశారు. చాలా ఆశ్చర్యకరమైన ఓటమిగా ఆయన చెప్పారు. అలానే Pawan Kalyan విడిగా పోటీ చేసి ఉంటే ఏం జరిగేదో అనేటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ముఖ్యంగా ధర్మవరంలో కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఓడిపోవడం తనకు ఆశ్చర్యాన్ని కలిగించింది అనేటువంటి మాట చెప్పారు. అయితే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఎందుకు ఓడిపోయారో వివరణ ఇచ్చారు సత్యకుమార్ యాదవ్, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేగా. ఒకసారి చూద్దాం ట్వీట్లో దానికి సంబంధించి ఏమి రాశారు, ఆ అంశం సారాంశం ఏంటో ఒకసారి చూద్దాం. ఇది ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ యాదవ్ రాసినటువంటి మాట. ప్రస్తుతం ఆయన ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. సో ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ఓటమిపై తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ చిలక పలుకులు పలుకుతున్నారు. ధరణి పేరుతో తెలంగాణలో మీరు నడిపిన భూమాఫియా లాగానే ధర్మవరంలో గుడ్ మార్నింగ్ పేరుతో మీ భూ బకాసుర మిత్రుడు ప్రభుత్వ అసైన్డ్ ప్రైవేటు ప్రజల ఆస్తులను ఆక్రమించాడు. చివరికి చెరువులు కొండలను కూడా కబళించాడు. గుడ్ మార్నింగ్ అంటే ప్రజలకు గుర్తుకు వచ్చేది కబ్జా, కలెక్షన్, కరప్షన్, కమిషన్లే. ఫామ్ హౌస్కు పరిమితమైన మీరు ఎక్స్లో అడిగిన ధర్మవరం ప్రజలు సమాధానం చెబుతారు. మీ అవినీతిని ప్రశ్నిస్తూ, అంటే ఇక్కడ వరకు కేటీఆర్ గారు చేసినటువంటి కామెంట్స్కి సత్యకుమార్ యాదవ్ ఇచ్చినటువంటి కౌంటర్. ఎందుకంటే ధర్మవరంలో చాలా టఫ్ ఫైట్ నడిచింది. కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ప్రతిరోజు, అంటే ఆయన అసెంబ్లీలో ఎన్నిసార్లు మాట్లాడి ఉంటారు అంటే మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు, లేదా యూట్యూబ్లో సెర్చ్ చేసుకోవచ్చు. హార్డ్లీ 5 ఏళ్లలో 5 సార్లు మాట్లాడి ఉండొచ్చు. కానీ రోజు మాత్రం గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ఇంటింటికి పర్యటనలు చేస్తూ యూట్యూబ్లో వీడియో ద్వారా హల్చల్ చేసినటువంటి నాయకుడిగా కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి పేరుంది. అయితే ఇదే అంశాన్ని ప్రస్తావిస్తూ ఇక్కడ కబ్జాలు తప్పితే వేరే ఏమీ లేవు అనేటువంటి మాట చెప్పారు. దీనికి కొనసాగింపుగా సత్యకుమార్ యాదవ్ చేసినటువంటి మరొక కామెంట్ అంతకంటే ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే గుడ్ మార్నింగ్ అంటే ప్రజలకు గుర్తొచ్చేది మీ అవినీతిని ప్రశ్నిస్తూ నిర్మాణాత్మక విమర్శ చేసినందుకు ట్విట్టర్లో 4 సంవత్సరాల క్రితం నన్ను బ్లాక్ చేశారు. అంటే సత్యకుమార్ యాదవ్ గతంలో కేటీఆర్కి ట్విట్టర్లో వేసినటువంటి కొన్ని ప్రశ్నల సందర్భంలో ఆయన్ని బ్లాక్ చేశారంట. ఈ అవినీతి, అహంకారం, అసమర్థతే మిమ్మల్ని మీ ప్రియమిత్రులు జగన్, కేతిరెడ్డిలను ఓడించాయి. ఒకే జాతి పక్షులు ఒకరికొకరు సర్టిఫికేట్లు ఇచ్చుకుంటూ ఓదార్చుకోండి అని దీనికి ఒక స్క్రీన్ షాట్ కూడా యాడ్ చేశారు సత్యకుమార్ యాదవ్, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి. ఇది కేటీఆర్ బ్లాక్ చేసినట్టుగా ఎక్స్లో చూపిస్తున్నటువంటి మెసేజ్. సో దీనిపైన బీఆర్ఎస్ నాయకులు కూడా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు, కామెంట్లు చేస్తున్నారు, కౌంటర్లు చేస్తున్నారు. అటు తెలుగుదేశం నాయకులు, Janasena పార్టీ ఇంకా ఇందులో ఇన్వాల్వ్ కాలేదు, కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే కేటీఆర్ చేసినటువంటి కామెంట్స్ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం తప్ప అభివృద్ధి లేదు అనేటువంటి చర్చ ఒకవైపు నడుస్తుంది. సంక్షేమం, అభివృద్ధి రెండూ కలిపి మేము అభివృద్ధి చేసాం, అయినా మేము ఎందుకు ఓడిపోయాం అనే బాధ కంటే కూడా జగన్ ఎందుకు ఓడిపోయాడనే బాధ ఎక్కువగా కేటీఆర్ వ్యక్తం చేస్తున్నారు అనేటువంటి విమర్శ ట్రోల్స్ రూపంలో విస్తృతంగా వస్తుంది. సో దీనికి కౌంటర్గా సత్యకుమార్ యాదవ్ చేసినటువంటి కామెంట్స్ చాలా ఆసక్తికరంగా మారినాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇవే వైరల్ అవుతున్నాయి. దీనికి బీఆర్ఎస్ నాయకులు ఎలాంటి రియాక్షన్ ఇస్తారు? ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో కడపలో ఉప ఎన్నికలు వస్తే తాను ఇంటింటికి తిరిగి ప్రచారం చేసి షర్మిలను గెలిపిస్తారని ఒక ప్రకటన చేశారు. దీనిపైన అక్కడ విపక్ష నేతలుగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కాంగ్రెస్ని, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ పరుషమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. తెలంగాణలో విపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ కంటే కూడా అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎందుకు వచ్చిందో అధికారంలోకి, లేదా గతంలో అధికారంలో ఉన్న పార్టీ ఎందుకు అధికారాన్ని కోల్పోయింది అనేటువంటి అయోమయ ప్రకటనలు చేస్తున్నారు. సో ఇవన్నీ చూస్తే ఆంధ్ర తెలంగాణ వేరు వేరు కాదు, రాజకీయాలు మాత్రం సమైక్యంగానే జరుగుతున్నాయి అనేటువంటి సందేహం ప్రజల్లో వస్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి బీఆర్ఎస్ నాయకులు ఇంకా ఎలాంటి కౌంటర్స్ ఇస్తారో వేచి చూడాలి. కానీ సోషల్ మీడియాలో మాత్రం సత్యకుమార్ యాదవ్ చేసినటువంటి కామెంట్స్ బాగా వైరల్ అవుతున్నాయి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.